జగన్మోహన్ రెడ్డి కేసుల మీద ఎందుకు జడ్జిమెంట్ ఎవరో తేల్చుకోవడానికి సుభాష్ సేన కూడా సిద్ధంగా ఉంది. All India student bloc legal wing వాళ్ళు మొత్తం కూర్చుంటున్నారు. దాని మీద తరోలీగా ఆయనకు సంబంధించిన డాక్యుమెంట్లన్నీ బయటికి తీశారు. ఎన్ని ఎకరాలు దోసేసింది, ఎన్ని కంపెనీలు ఉంది, ఆయన ఇచ్చినటువంటి ఎలక్షన్ అఫిడవిట్ 2004లో వాళ్ళ నాన్న ఇచ్చిన అఫిడవిట్, 2009లో ఈయన ఇచ్చిన అఫిడవిట్, 2014లో ఈయన ఇచ్చినటువంటి అఫిడవిట్ మొత్తం బయటికి తీస్తున్నాము. తద్వారా ఏంటంటే భారతదేశం అంతా ఈయన అవినీతి కథల కథలుగా చెప్పుకుండే రోజు అతి త్వరలోనే ఉంది. దానికి మాత్రం మొట్టమొదట 1 by 1 ఈ ఒక్కటే కాదు అన్ని బయటికి తీస్తాము. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి దేశద్రోహిగా ఉండిపోతే, దేశ ఆర్థిక సంపదను లూటీ చేసి ఉంటే, జడ్జీలందరూ కూడా వాళ్ళ కర్తవ్యాన్ని విస్మరించి ఒక ఆర్థిక ఉగ్రవాదికి వెసులుబాటు ఇస్తుంటే, అందువల్ల గ్రీన్ హంట్ పేరుతోనూ మరో దాని పేరుతో చెప్పేసి భారతీయ బిడ్డల్ని పారేస్తుంటే ఆర్థిక ఉగ్రవాదుల్ని దేని పెట్టి, this is the valid point.